నా ఒకటో నెంబరు కారు గుర్తు, ఒకటో నెంబరు. ఎమ్మెల్యే జగదీశ్వర రెడ్డి గారి ఆశీస్సులతో నేను మీ ముందుకు వచ్చిన, నన్ను ఆశీర్వదించండి. నాకు ఓటు వేసి నన్ను గెలిపించమని కోరుతున్నా.
వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం, జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై.
ఓటు వేయాలి.
గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, కారు గుర్తుకే, ఈద ప్రవీణ్ గారి కారు గుర్తుకే.
వర్ధిల్లాలి. మనవాటు మనవాటు
నంబర్ వన్, ఒకటో నెంబరు,
గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి నాయకత్వం,
వర్ధిల్లాలి,
ఒకటో నెంబరు కారు గుర్తు బీఆర్ఎస్ పార్టీ.
గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి నాయకత్వం, గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి
వర్ధిల్లాలి,
నాకు ఓటు వేసి నన్ను గెలిపించి నన్ను
నాయకత్వం,
వర్ధిల్లాలి.
ఆశీర్వదించాలి.
కారు గుర్తుకే, కారు
మనవాటు
ఓకే,
గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే, ఈద ప్రవీణ్ గారి కారు గుర్తుకే,
మనవాటు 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 మనవాటు
కారు గుర్తుకే, ఈద ప్రవీణ్ గారి కారు గుర్తుకే, ఈద ప్రవీణ్ గారి కారు గుర్తుకే.
మనవాటు.
ఏడో వార్డులో మరి గుంటగా సూర్యాపేట మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏడో వార్డు జరుగుతున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో ఏడో వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మరి నాకు అవకాశం ఇచ్చినారు. ముఖ్యంగా గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారికి నా యొక్క కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఆ జగదీశ్వర్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈ యొక్క ఏడో వార్డు ఎస్సీ జనరల్ అవ్వడం వలన మరి ఇక్కడికి నన్ను పంపించారు. ఇక్కడ ఏడో వార్డు ప్రజలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఎవరైతే ఉన్నారో ముఖ్య నాయకులు అందరూ కూడా నాకు చాలా అండగా ఉన్నారు, కష్టపడి పనిచేస్తున్నారు. శక్తి వంచన లేకుండా వాళ్ళు రేయం బగలను చూడకుండా కూడా ప్రచారంలో చాలా ఉత్సాహంగా ఉత్తేజంతో వాళ్ళు ముందుకు నన్ను నడిపిస్తూ వాళ్ళు కూడా తీసుకొస్తున్నారు. ఇక్కడ వా ఎవరు ఊహించని రీతిగా మరి ఈ బీఆర్ఎస్ పార్టీని గెలిపించడమే మా ధ్యేయం అనే విధంగా మరి ముఖ్య కార్యకర్తలు వీళ్ళందరూ కూడా, మహిళలందరూ కూడా నన్ను <coughs> గెలిపించడం కొరకు చాలా కష్టపడుతున్నారు. నేను కూడా గతంలో బేసిక్గా నేను మా నాన్నగారు మాజీ ఎమ్మెల్యే ఈదా దేవయ్య గారు, ఈదా దేవయ్య గారి అబ్బాయిని, నా పేరు ఈదా ప్రవీణు. మా నాన్నగారికి సంబంధించిన కొన్ని బంధాలు, మిత్రులు, స్నేహితులు, ఆయన చేసిన కొన్ని సేవలు కూడా ఇక్కడ ఉండినాయి. కాబట్టి అవి ఆ బంధాలు, సత్సంబంధాలు కూడా నాకు కొంత దోహదపడుతున్నాయి. అలాగే నేను కూడా ఈ వార్డు ప్రజలకి, ఈ వార్డుకు ఉన్న సమస్యలన్నిటిని కూడా, ఈ వార్డుకు కావాల్సిన మౌలిక వసతులు అన్నింటినీ కూడా వందకు వంద శాతం నెరవేరుస్తానని మరి ఈ వార్డు ప్రజలకు చేస్తున్నాను. మరి అంతేకాకుండా మరి ఈ యొక్క వార్డు ప్రజలకు నేను గెలిచిన తర్వాత వీధి లైట్లు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, మా మురికి కాలువలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఈ వార్డులో ఉండే ప్రజలకు మౌలిక వసతులు అన్నింటినీ కూడా ఖచ్చితంగా వాళ్ళకి కల్పిస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.